హరీష్ రావు గారు చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ఒక గంట సేపు ప్రెస్ మీట్ పెట్టింది, స్లైడ్స్ వేసిండ్రు. తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో మీరు ఊహించిన దానికంటే చాలా గొప్పగా చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పర్ క్యాపిటా ఇన్కమ్ విషయంలో కానీ, జీడిపి విషయంలో కానీ, జిఎస్డిపి విషయంలో కానీ భారతదేశంలో ఆరో స్థానానికి ఎదిగినాం. ఎదుగుతా ఉన్నారు. ప్రతిపక్షాలకి పని లేదు, ప్రతిపక్షాలకి సమస్యలు తెలియవు. సమస్యలుంటే మా దృష్టికి తీసుకురండి, సమస్యల్ని మేము పరిష్కరిస్తాం. ఇప్పటికే నూటికి తొంభై సమస్యల్ని మేము పరిష్కరించినాం, ఇంకా మిగిలిపోయిన ఆడోటి ఏడోటి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని నిన్ననే గంట సేపు ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిండ్రు. దాంట్లో జీడిపి గురించి మాట్లాడారు, జిఎస్డిపి గురించి మాట్లాడిండ్రు, పర్ క్యాపిటా ఇన్కమ్ గురించి మాట్లాడిండ్రు. ఆఖరికి ఎంతకు దిగజారిపోయిందంటే భారతదేశం కంటే బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. ఆ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మా రాష్ట్రం ఆరో స్థానంలో ఉంది, మేము లక్షల కోట్ల ఆదాయాన్ని ప్రజలకు పంచుతున్నాము అని చెప్పింది. సాయంత్రం ఐదు గంటలకు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగిన, హరీష్ రావు గారు నేను మీ అంత బాగా చదువుకోలేదు, మీ లెక్క అబద్ధాలు ఆడడు మాకు పిహెచ్డి రాదు, మీలాగా మీ బావగారు లాగా ముఖ్యమంత్రి గారు లాగా పొద్దుగాలోటి పగటిలోటి మాకు మాట్లాడు రాదు సార్. నేను చాలా యూనియన్లకు సంబంధించి లేదా చాలా కార్మిక సంఘాల మిత్రులతోటి, ప్రభుత్వ ఉద్యోగులతోటి, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులతోటి ఈ మధ్యలో కలుస్తా ఉన్నాను. ఆఖరికి మా వెనకాల గన్మెన్లు ఉంటున్నటువంటి గన్మెన్లతోటి కూడా అడిగితే సర్కారు జీతం ఎప్పుడు వస్తుంది సార్ అంటే తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదకొండో తారీఖు వస్తుందని చెప్పి బాధపడుతున్నారు. మరి నిజంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటే ఆంధ్రోడు ఆంధ్రోడు అని మనం తిట్టిన ఆ సమైక్య ఆంధ్ర పాలనలో ఒకటో తారీఖు జీతాలు వచ్చేటి సారు, ఇప్పుడు ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో జీతాలు ఎందుకు వస్తున్నాయో జర చెప్పు సారు అని అడిగిన. అన్నం ఉడికిందా లేదా అంటే చూడాల్సింది ఏంది, ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రతి నెల ఒకటో తారీఖుని ఇవ్వాల్సినటువంటి జీతాలని ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో ఇస్తూ చాలా బాగుంది తెలంగాణ రాష్ట్రం, చాలా అందంగా ఉంది, అందమైన బంగ్లాలు నాలుగు కట్టినమని హరీష్ గారు చెప్తా ఉన్నారు. నేను నిన్న సాయంత్రమే వారు మాట్లాడినటువంటి ప్రెస్ మీట్కి కౌంటర్ ఇస్తూ ఇంకో మాట అడిగిన, మీరు ఇస్తానన్నటువంటి పిఆర్సీ ఎక్కడుంది అని అడిగిన, ఏరియర్స్ ఎక్కడున్నాయి అని అడిగినాం, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులకు ఇయ్యాలటి దాకా ఎందుకు నష్టంగా వారికి ఇవ్వాల్సినటువంటి పేమెంట్స్ ఎందుకు ఇస్తలేరు అని అడిగినాం. ఇప్పటిదాకా దేనికి వారి నుంచి సమాధానం రాలేదు, వస్తుందని కూడా నాకు ఆశ లేదు.
కార్మిక సంఘాల విషయం లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా తొండి పంచాయతీలు పెడతా ఉంది. మీకు తెలుసు, హరీష్ గారు ప్రెసిడెంట్ గా ఉన్నంత కాలం ఆర్టీసీ మంచిది, ఆర్టీసీ కార్మిక సంఘం మంచిది. వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ కుటుంబ తగాదాల కోసం కవిత గారు కన్నేస్తే కవిత గారి కోసం హరీష్ గారిని యూనియన్ ప్రెసిడెంట్కి వెళ్ళి పక్కకు జరిపితే ఆర్టీసీ కార్మికులకి సమ్మె చేసేటువంటి అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుంజుకుంటుంది. దేశంలో ఏం ఎమర్జెన్సీ లేదు, రాష్ట్రంలో ఏం ఎమర్జెన్సీ లేదు, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ని ఏం సవరించలేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఆర్టీసీలో సమ్మెను మాత్రం మేము నిషేధిస్తున్నాము అని చెప్తాడు. ఆర్టీసీ మరి ఎట్లా సార్ వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలంటే డిపోకి వెళ్ళి ఇద్దరిని పిలిచి నేను మంచి భోజనం పెడతా ప్రగతి భవన్లో, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా అన్నాడు. ప్రతి డిపోకి వెళ్ళి వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఇద్దరిని పిలిచిండు, ఆర్టీసీని మొత్తం ముంచేసిండు. ఇక మళ్ళీ కోలుకోకుండా చేసిండు. యూనియన్ ఎన్నికల్ని మూడు సంవత్సరాలు వాయిదా వేస్తున్నామని చెప్పి కమిషనర్ ఆఫ్ లేబర్ తోటి ఒక ప్రకటన చేయించిండు. ఇది మూర్ఖపు రాజ్యం, మూర్ఖ పరిపాలన కొనసాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. మరి జలమండలిలో అధికారంలో ఉన్నటువంటి యూనియన్ ఎవరు? ఆ యూనియన్కి అధికార పార్టీ అండదండలు ఉన్నాయా లేవా? మరి అధికార పార్టీ అనుంగా పనిచేస్తున్నటువంటి, అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి యూనియన్ ఇక్కడ జలమండలిలో మేనేజ్మెంట్ దిక్కుంటుందా, కార్మిక సోదరుల దిక్కుంటుందా? ఇలా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు నిజంగా కార్మిక సోదరుల సంక్షేమం కోరేటోళ్ళు అయితే మీకు హరీష్ రావు గారితో, ముఖ్యమంత్రి గారితో, లేదా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇంకో మంత్రితోటి బాగా పలుకుబడి ఉంటే మరి మా జలమండలి కార్మిక సోదరులకు రావాల్సినటువంటి పిఆర్సీని వెంటనే అమలు చేయించమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇస్తా అన్న పిఆర్సీ అడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు అడుగుతలేం, కొత్త కోరికలు అడుగుతలేం. మీరు ఇస్తామని చెప్పి మీరు ప్రకటించి ఆరు నెలల నుంచి మీరు ఇస్తానని చెప్పి మాట తప్పినటువంటి పిఆర్సీని ఇవ్వమని చెప్పి కొత్తగా ఈరోజు జలమండలి కార్మిక సోదరులు అడుగుతా ఉన్నారు. దీనికి సమాధానం చెప్పండి అంటే దీనికి సమాధానం రాదు. బెదిరించే కార్యక్రమాలు, మీరు సడన్ గా మాకు చెప్పకుండా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేసిర్రు కాబట్టి మేము మీరు ఎందుకు చర్య తీసుకోవద్దని రేపు నోటీసులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మీ ఎండీ గారు చేస్తారు. కాబట్టి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని అణగదొక్కేటందుకు ఎవరు ఏ రకంగా ప్రయత్నం చేసినా కార్మికుల పక్షాన పోరాడేటందుకు జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ సదా సిద్ధంగా ఉంటుంది. మీరు బదిలీ చేస్తారా, ట్రాన్స్ఫర్ చేస్తారా, మాకు షోకాజ్ నోటీసులు ఇస్తారా, ఇంకేమైనా కొత్త కొత్త నోటీసులు ప్రగతి భవన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి కొత్త నోటీసులు ఇస్తారా, మాకు సంబంధం లేదు. మీరు ఎవరు భయపెట్టడం లేరు. మేము పనిచేసి పైసలు అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు కరోనా పాండమిక్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాకు ఇన్సెంటివ్ ఇస్తా అని చెప్పిండు, మమ్మల్ని ఫ్రంట్ లైన్ వర్కర్స్ గా గుర్తిస్తామని చెప్పిండ్రు. శానిటేషన్ వర్కర్స్ తో పాటు ఆసుపత్రిలో పనిచేసే నర్సులతో పాటు Hyderabad metro water works employees కూడా కరోనా పాండమిక్ సిచ్యువేషన్ లో ప్రత్యేకమైనటువంటి అలవెన్సులు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇచ్చిండ్రా?
వచ్చినాయా? మరి ఇంత అభివృద్ధి చెందిన రాష్ట్రమైనప్పుడు, ఇన్ని డబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు, లక్షల కోట్ల బడ్జెట్ ని ఏటా ప్రవేశపెడుతున్నప్పుడు, సారు మేము వద్దనుకుంటే మీ మంత్రుల క్వార్టర్లకి మంచినీళ్లు రావు, మేము ఒక్కసారి వద్దనుకుంటే మీ ప్రగతి భవన్కి మంచినీళ్ళు ఆగిపోతాయి. అయినా మేము నీతిగా నిజాయితీగా మా నిరసనను ఒక శాంతియుత వాతావరణం లోపల తెలియజేస్తా ఉన్నాం. దాని అర్థం కార్మికుల మధ్యన ఐక్యత లేదనో, కార్మికులకి ప్రొటెస్ట్ చేయడం రాదనో మీరు ఒకవేళ అట్లా అనుకుంటే ఖచ్చితంగా మీరు గట్టి నిరసన కావాలి. మా నిరసన సెగలు మీ ప్రగతి భవన్కు తాగాలని కోరుకుంటే ఖచ్చితంగా అవసరమైతే ప్రగతి భవన్ కూడా నీళ్లు బంద్ చేసి మా మధ్యలో ఉన్నటువంటి ఐక్యత ఏందో తెలియజేస్తాం. పరిస్థితిని అంత దూరం తెచ్చుకోకండి. కూతవేటు దూరంగా ఉంది ప్రగతి భవన్, బరాబర్ రాగలుగుతాం, నీళ్లు బంద్ చేయగలుగుతాం, ఇంకా మిమ్మల్ని ఏదైనా చేయగలుగుతాం. మేము లేకపోతే మీరు ఒక గంట సేపు కూడా ఉండలేరు. మా సేవలు భాగ్యనగరంలో నిలిపేస్తే హైదరాబాద్ అనేది ఒక గంట సేపట్లో అతలాకుతలం అవుతుంది. కాబట్టి మమ్మల్ని అటువైపు డ్రైవ్ చేయకండి. మీ ఎండి గారు చాలా పెద్ద ఆఫీసరు, బాగా చదువుకున్న ఆయన. మరి పిఆర్సీ ఇస్తామని ప్రభుత్వం చెప్పింది, అమలు చేయమని అడుగుతామంటే, ప్రతిపక్షాల నాయకులు వస్తామంటే, ఎమ్మెల్యేలు వస్తామంటే ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తారు. గవర్నమెంట్ ఫోన్కు ఫోన్ చేస్తున్నాం, గవర్నమెంట్ టైమింగ్లో ఫోన్ చేస్తున్నాం, పొద్దుగల పదిన్నర నుంచి సాయంత్రం ఐదింటి మధ్యలో ఫోన్ చేస్తున్నాం. నాకు అర్థం కాదు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ద్వారా ఎంపికై ప్రభుత్వం బిల్లు కడుతున్నటువంటి సెల్ ఫోన్ ని ఎత్తనైనా మనకి ఎండీగా ఉండాలనో ఉండకూడదు అనేది కార్మిక సంఘ ఎన్నికలైన తర్వాత మేము తేలుస్తాం. భూమి గుండ్రంగా ఉంటుంది ఎండీ గారు, గుర్తుపెట్టుకోండి. రెండేళ్ళైతే ఇలా పట్టపగలు నేను నీ ఆఫీస్ ముంగట నుండి మాట్లాడుతా ఉన్నా. ఇదే సమయంలో అమెరికాలో చీకటి ఉంది, అర్ధరాత్రి పన్నెండు గంటలైంది ఎండి గారు. రెండేళ్ళైతే మేము మళ్ళీ వెలుతురులోకి వస్తాం, అప్పుడు నువ్వు చీకట్లో పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. డిఓపిటి అనేది కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటది. ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే, ఒక ఎమ్మెల్యే మెసేజ్ పెడితే ఫోన్కి రిప్లై ఇచ్చే సంస్కారం లేకపోతే మీరు ఎండీగా ఉంటేంది పోతేంది అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. తప్పకుండా పంపిస్తాం ఎండి గారు. మీరు మిగతా అందరు ఎమ్మెల్యేలాగా రఘునందన్ రావుని you cannot handle it. నాకు చట్టం తెలుసు, నా లిమిటేషన్ ఏందో తెలుసు. నేను నీ దగ్గరకు వచ్చి నాకేదో కాంట్రాక్ట్లు ఇవ్వమని అడుగుతలేను, కమిషన్లు ఇవ్వమని అడుగుతలేను, నాకేదో నాలుగు ట్యాంకర్లు పెట్టుకున్నందుకు దొంగ లెక్కలు రాయమని అడుగుతలేను. మీరు చేస్తున్న దొంగ లెక్కల చిట్టాలు బరాబర్ అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తాం, నిన్ను నిలబెడతామని చెప్పి చెప్తా ఉన్నా.
రఘునందనన్న నాయకత్వం.
ఇవాళ ఫోన్ ఎత్తకపోతే ఇవాళ ఫోన్ ఎత్తకపోతే రెండేళ్ల తర్వాత నువ్వు వచ్చి ఖచ్చితంగా మా అపాయింట్మెంట్ కోసం గేటు దగ్గర నిల్చున్నటువంటి పరిస్థితులు నీకు కల్పిస్తానని చెప్పి కూడా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఎవరిది ఫోను? నీ సొంత ఫోన్ చేస్తే ఎత్తకు, నీ ప్రైవేట్ నెంబర్ చేస్తే ఎత్తకు. హైదరాబాద్ వాటర్ వర్క్స్ ఎండి నెంబర్కి చేస్తా ఉన్నా. ప్రభుత్వం విధులలో నేను పదిన్నర నుంచి ఐదు దాకా కాదు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నువ్వు డ్యూటీలో ఉండాలి. ఎందుకంటే ఎవరైనా officer metro works water works ఎండీగా twenty four into seven ఎవరి కష్టం వచ్చినా ఫోన్ ఎత్తాలి. నేను ఒక ఎమ్మెల్యేని ఫోన్ చేస్తే నీకు ఫోన్ ఎత్తడానికి కష్టమైతే నువ్వు ఎండి ఉంటేంది పోతేంది అనేది నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఒక పార్టీ వాళ్ళ కోసమే, ఒక టిఆర్ఎస్ నాయకుల కోసమే నువ్వు పనిచేద్దామని అనుకుంటే better you put resignation, leave పెట్టుకొని వెళ్ళిపోకపోతే బరాబరి నిన్ను గేట్ కాడికి తెప్పిస్తా అని చెప్పి మీ ఎండి గారికి ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను.
ఎండి
మేమేం అల్లాటప్పగా లేం, ఆషామాషిగా లేం. మీరు చేసే కాంట్రాక్ట్లు, మీరు చేసేటువంటి మోసాలు, మీరు పెడుతున్నటువంటి దొంగ బిల్లులు ప్రతి లెక్క మా దగ్గర ఉంది. అవకాశం వచ్చినప్పుడు ఇదే గేటు దగ్గర మీ అధికారులు ఎవరెవరు ఏమేమి తప్పులు చేస్తున్నారో లెక్క పెట్టి మా కార్మిక సోదరులకు చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, Hyderabad metro water works employees union నాయకత్వం లోపల మేము అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి కోరికలు, అది ఇన్సూరెన్సా, హెల్త్ కార్డా, కార్మికులకు న్యాయంగా రావాల్సినటువంటి అంశాల విషయం లోపల మీరు నిజాయితీగా స్పందించకపోతే, మాతో మాట్లాడడానికి మీరు ముందుకు రాకపోతే మిమ్మల్ని గేట్ దగ్గరికి ఎట్లా పిలవాలో మాకు తెలుసు. ఖచ్చితంగా నీ ఆఫీసులోకి రాము, ఇదే గేట్ కాడికి పిలిచి నీతో చర్చలు జరిపేందుకు మేము కార్యాచరణని ప్రకటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ తాటాకుల సప్పులకి ఎవడు భయపడ్డాడు? హరీష్ రావులకి కేటీఆర్లకి పనిచేసేందుకు you are not working under T R S party, you are working under the government of India, you been paid by the government of India. D O P T కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ని అతిక్రమిస్తే ఖచ్చితంగా నీ మీద కంప్లైంట్ చేస్తాం, నీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మా కార్మిక సోదరుల న్యాయమైనటువంటి కోరిక పిఆర్సీని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి మీరు తీసుకునేటువంటి సమయం, మీరు ఇచ్చేటువంటి సమాధానాన్ని బట్టి, కార్మికులకు ఇచ్చేటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని బట్టి, మీరు ఇచ్చేటువంటి హెల్త్ కార్డ్స్ని బట్టి మేము త్వరలోనే మా భవిష్యత్ కార్యాచరణని ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, షార్ట్ నోటీసులోనే తొందర ఇంత తక్కువ సమయంలోనే ఈ నోటీసుని అంటే లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కి పిలిపించినప్పటికీ కూడా ఇంత పెద్ద సంఖ్యలో కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జయప్రదం చేసిన కార్మిక సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన ఉద్యమాన్ని యాజమాన్యం దిగి రాకపోతే మరింత గొప్పగా మలచడానికి మీరు అందరూ కూడా సహకరించాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. కార్మికుల ఐక్యత పోతలేదన్న సప్పుడు, సార్ ఏసీలు ఉన్నాడు, తలుపు పెట్టున్నది, జర గట్టిగా చెప్పు, రీసౌండ్ రావాలి సార్కి. ఆయన ఏమాడు ఏనో పైన అంతస్తులో కూర్చున్నాడు కదా, జర గట్టిగా చెప్పు. కార్మికుల ఐక్యత. జర మూతికి బట్టలు ఒక సెకండ్ కిందికి అనుకొని గట్టిగా చెప్పు. కార్మికుల ఐక్యత. Jalamandali employees union, Jalamandali employees union, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, కార్మికుల ఐక్యత. జై హింద్, జై భారత్.